పల్లె దవాఖానా ద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్నారు. శనివారం రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు రామగిరి మండలంలో పర్యటించి కల్వచర్ల గ్రామంలో 20 లక్షల అంచనా విలువతో నిర్మించిన పల్లె దవాఖానా, నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పల్లె దవాఖానాలో ఏర్పాటు చేసిన registration counter, dispensary, waiting hall, lab area, yoga, dressing రూమ్లను పరిశీలించి పల్లె దవాఖాన ద్వారా ప్రజలకు అందించనున్న వైద్య సేవలు, ఔషధ వివరాలను, గర్భిణులకు అందించు వైద్య సేవల వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడారు.
గ్రామ పంచాయతీ భవనం ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంలో మరి అధ్యక్షురాలు సర్పంచ్ గారు గంటా పద్మ వెంకటరమణారెడ్డి గారితో పాటు ఎంపీటీసీ సోదరులు సందీప్ గారు, ఉప సర్పంచ్ గారు, మా గౌరవ వార్డు సభ్యులందరూ, అదేవిధంగా కోఆప్షన్ సభ్యులు, మరి మా సోదరిమణి ఎంపీపీ గారు దేవక్క గారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మిత్రులు, సోదరులు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు కావడానికి ఈ ప్రాంతంలో నన్ను ఆశీర్వదించి ప్రత్యేకంగా రామగిరి మండలం కల్వచర్ల గ్రామానికి వచ్చిన తరుణంలో మా కల్వచర్ల గ్రామానికి సంబంధించిన మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళందరికీ హృదయపూర్వకంగా నేను వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నాపై విశ్వాసం ఉంచి, కాంగ్రెస్ పార్టీ పరంగా విశ్వాసం ఉంచి పెద్ద మెజారిటీతో ఈ గ్రామంలో మీరందరూ ఆశీర్వాదం ఇచ్చారు. ఈ గ్రామానికి సంబంధించిన ప్రధానమైన రహదారి ఆ రోజు మేము మా కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ ప్రధాన రహదారి చేసినాం. ఈ రోజు వరకు కూడా దాన్ని మరమ్మతులు కాలే. మళ్ళా తిరిగి మేము ఆ రోజు చెప్పినాం, ప్రధాన రహదారి కమాన్ నుంచి లంకకేసారం వరకు మరొక మారు ఈ రోడ్డుకు సంబంధించిన అంశం విషయంలో మరి ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన తదాంతరం మరి రోడ్డు శాంక్షన్ చేయించడం మా ప్రధానమైన కర్తవ్యంగా ముందుకు వెళ్తూ ఈ గ్రామానికి సంబంధించి మరి మా మిత్రులందరికీ సంబంధించిన సమస్యలు ఇప్పుడే వార్డు సభ్యులు, ఉప సర్పంచ్ గారు, మా ఎంపీటీసీ గారు, మా సర్పంచ్ గారు మరి గ్రామాని పరంగా ఉన్న సమస్యలను మాకు చెప్పడం జరిగింది. తప్పకుండా మా పరిధిలో ఉన్న అన్ని కార్యక్రమాలు ఒక కార్యాచరణ తీసుకొని ముందుకు పోవడం జరుగుతుందని మా కల్వచర్ల గ్రామస్తులందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల భాగంలోనే ఉచిత మహిళా బస్సు సౌకర్యాన్ని 9వ తారీఖు నుంచి నెల రోజులు కావస్తూ ఉంది. వారందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం మా అక్కలకి చెల్లెళ్ళకి కల్పించడం జరిగింది. 10 లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీని పెంచి వారికి వైద్య సదుపాయాలు అందించే కార్యాచరణ అమలులో ఉంది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మా 6 గ్యారంటీలు ప్రధాన ధ్యేయం. దానిలో భాగంగానే ఆర్థిక క్రమశిక్షణ లేకుండా నడిపిన గత ప్రభుత్వం ఈరోజు మేము ఆర్థిక క్రమశిక్షణ తీసుకొచ్చి మా 6 గ్యారంటీలను అమలు చేసే బాధ్యత భాగంలోనే ఒక కార్యాచరణ సిద్ధం చేసుకుంటా ఉన్నాం. మొన్న ఈ మధ్యలో జరిగిన ప్రజాపాలన కార్యక్రమంలో తీసుకున్న దరఖాస్తులను కూడా మరి డూప్లికేసీ లేకుండా అస్సలు సిస్సలైన అర్హతదారులు మేము చెప్తా ఉన్నాం, రేపు తీసుకునే ప్రతి కార్యక్రమం కూడా పేదవాడికి, అతి పేదవాడికి నిష్పక్షపాతంగా ఎంపిక చేసే కార్యక్రమం చేసి వారికి ఈ లబ్ధి చెందే విధంగా ఒక కార్యాచరణను తయారు చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. అదే ప్రయత్నంలోనే ముందుకు సాగుతాం. నేను ఈరోజు కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను, ఆశీర్వాదం ఇచ్చిండ్రు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి బలం ఇచ్చిండ్రు. ఆ క్రమంలోనే ప్రజలు మా పైన పెట్టుకున్న నమ్మకాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో మేము ముందుకు నడుస్తాం. మీ ఆశీస్సులు కోరుతూ మరొకసారి మా గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకి, మా సోదరుడు ఎంపీటీసీకి అందరికీ కూడా ఈ సందర్భంలో శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైన అనేక మంది, మా గ్రామ శాఖ అధ్యక్షుడు, మా మాజీ జెడ్పీటీసీ సభ్యుడు రమణారెడ్డి గారు, మరి అదేవిధంగా అనేక మంది మిత్రులు మరి ఇక్కడ ఉన్న తరుణంలో ఈరోజు మేము కూడా వారికి తెలియజేస్తా ఉన్నాం, మంచి చేద్దాం, మంచి కార్యక్రమాలు చేద్దాం. ఈరోజు ప్రశాంతతను నెలకొల్పాలని మనం ఈరోజు చూస్తే నెల రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ శాసనసభ్యుడిగా ఎన్నుకున్నా, ప్రభుత్వం వచ్చినా అరాచకం సృష్టించలే.
మీరు 2014లో చూసిండ్రు ఏ విధంగా ఉండే వాతావరణం. ఆ వాతావరణం వల్ల తిరిగి రావద్దని ఈరోజు ఎక్కడ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ముందుకు నడుస్తా ఉన్నాం. మీ ఆశీర్వాదాన్ని కోరుతా ఉన్నాం. Thank.